ఫ్రెండ్స్, స్టార్ మా వాళ్ళు సాటర్డే ఎపిసోడ్ అంటే ఎప్పుడెప్పుడు రిలీజ్ చేస్తారా ప్రొమో అని ఎదురు చూస్తుంటారు కదా. సో ఫస్ట్ ప్రొమో రిలీజ్ అయిపోయింది. యాక్చువల్లీ ఫ్రైడే ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో అనమాట. ఇంకా నాగ్ సార్ ఎవరెవరిని ఎలా ఉతికారనే ప్రోమో అయితే రాలేదు. అయితే ఫ్రైడే ఎపిసోడ్లో చూసినట్టయితే మాధురికి సాయి శ్రీనివాస్కి మధ్య చాలా పెద్ద గొడవ చోటు చేసుకుంది. మ్యాటర్ ఏంటంటే సాయి శ్రీనివాస్, రమ్య, మోక్ష ఇద్దరు కూడా మాధురి గారి గురించి నెగిటివ్గా మాట్లాడుకున్నట్టుగా అక్కడ ఆ ప్రోమోలో మనకు అర్థమైంది. అదేంటి అంటే రమ్య ఆవిడతో కొంచెం దూరంగా ఉండు, ఆవిడని అంత దగ్గర చేసి మాట్లాడుకో అని చెప్పి సాయి శ్రీనివాస్ అన్నట్టుగా రమ్యతో మాట్లాడడం జరిగింది. సో ఇక్కడ నేను ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఎవరిది తప్పు ఎవరిది రాంగ్ అనేది ముందు ప్రోమో చాలా క్లియర్గా చూసినట్టయితే సాయి శ్రీనివాస్, మోక్ష ఇద్దరు కూడా ఆవిడ గురించి, ఎవరి గురించి, మాధురి గారి గురించి మాట్లాడుకున్నట్టు అర్థమవుతుంది. రమ్య కూడా తర్వాత వచ్చి ఏమంటుందంటే, నేను నలుగురు చెప్పారన్నారు కానీ ఒక్క సాయి శ్రీనివాసే చెప్పాడు అని చెప్పలేదు అంటే సాయి శ్రీనివాస్ కూడా చెప్పాడు, ఇంకా చాలా మంది చెప్పారనేది ఇక్కడ రమ్య ఉద్దేశం. ఫ్రాంక్లీ చెప్పాలంటే సాయి శ్రీనివాస్, రమ్య ఇద్దరికి కూడా అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పే గుణం ఉంది. Plus added for this Madhuri కూడా అక్కడ ఆవిడ నోరేమి చిన్న నోరేం కాదు, చాలా పెద్ద నోరు. అంటే ఆవిడ మేబీ డైరెక్ట్గా సాయి శ్రీనివాస్ పక్కన నుంచుని లేదా పక్కన కూర్చుని, సాయి నీకేంటి ప్రాబ్లం నాతో, రమ్యతో నువ్వు ఇలా అన్నావంట, అసలు నువ్వు నా గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నావని వేరే టోన్లో, వేరే రకంగా, వేరే విధంగా మాట్లాడొచ్చు. అంతేగాని వంటిట్లో ఆవిడ వంట చేసుకుంటుంటే నీలాగా నేను పక్కకి వెళ్ళి మాట్లాడను అని చెప్పేసి అనటం కరెక్ట్ కాదు. ఎందుకనంటే అది ఆల్రెడీ ఈ అబ్బాయి నిందించినట్టే ఉంది. నువ్వు నేను నీలాగా పక్కకి వెళ్ళి మాట్లాడను, నీలాగా పక్కకు వచ్చి నేనేం చెప్పను అనడం అంటే అక్కడ రమ్య మాటలు నమ్మినట్టే. సో బిగ్ బాస్లో ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎవరు ఎవరి మాటలు నమ్మకూడదు. ఎవరైనా ఏదైనా వచ్చి చెప్తే వాళ్ళతో వెళ్ళి వాళ్ళు మాట్లాడాలి డైరెక్ట్గా. నువ్వు ఇలా అన్నావా, నాకు ఇలా అంటే నాకు నచ్చలేదు, ఎందుకు అలా అన్నావు, వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు కదా. అయితే ఏమైంది, యాక్చువల్లీ సాయి శ్రీనివాస్ చాలా మాటలు అటు ఇటు చేరుస్తున్నాడు అనమాట. అంటే ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ. లైవ్ చూసిన వాళ్ళకైతే చాలా క్లియర్గా అర్థమవుతుంది. And at the same time Ramya కూడా ఈవిడ గురించి, అంటే ఎవరి గురించి, మాధురి గురించి నెగిటివ్ చెప్తూనే ఉంది. నిన్న ఎపిసోడ్లోనో, లైవ్లోనో, అన్సీన్లోనో రీతుకు చెప్పింది, అలాగే దివ్యకు చెప్పింది, ఇట్లా రకరకాలుగా మాటలు మారుస్తుంది. ఆయేషాకు కూడా చెప్పడం జరిగింది, సమ్ గౌరవ్తో చెప్పడం జరిగింది. సో రమ్య ఈ అబ్బాయికి చెప్పింది, ఈ అబ్బాయి రమ్యకి చెప్పాడు అనే విషయం కరెక్ట్. అది మాధురి గురించి మాధురి గురించి మాట్లాడుకున్నారు అన్నది కరెక్ట్. కానీ మాధురి వే ఆఫ్ బిహేవింగ్, తను గొడవలు పెట్టుకొని మాట్లాడే పద్ధతి తప్పు.
నాకు సార్ కూడా అదే చెప్పారంట. ఇప్పుడు మనం ఏదన్నా మనల్ని ఎవరైనా డైరెక్ట్‌గా అన్నారనుకోండి, మనం కూడా డైరెక్ట్‌గా వాళ్ళని తిట్టొచ్చు. ఎవరో ఇంకొక మనిషి థర్డ్ పర్సన్ వచ్చి ఇంకొక సెకండ్ పర్సన్ గురించి చెప్పినప్పుడు డైరెక్ట్‌గా సెకండ్ పర్సన్ దగ్గరికెళ్ళి నువ్వు ఇలా అన్నావా? నాకు నచ్చలేదు. లేదా నాకు నచ్చింది. ఇక నుంచి నువ్వు ఏమైనా ఉంటే నాకే చెప్పు. నేను ఇంకా థర్డ్ పర్సన్ ఎంట్రీ నాకు నచ్చదు అంటే అయిపోతుంది. అలా కాకుండా ఈవిడ వంటగదిలో కూర్చొని, ఏ నువ్వు అలా అన్నావంట, నేను నీలాంటి మనిషిని కాదు. నిన్న రితుతో కూడా ఇదే గొడవ. నేలకేసి కొడతాను ఇలాంటివన్నీ కరెక్ట్ కాదండి. ఒక బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడు కరెక్ట్‌గానే బిహేవ్ చేయాలి. అది నాకైతే ముగ్గురిది తప్పుంది. ముగ్గురు మార్చుకోవాలి.